మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
గత కొంతకాలంగా వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ముఖ్యంగా ఇటీవల ఢిల్లీలో ధర్నా చేసిన అనంతరం ఆయన ఏ కూటమి వైపు మొగ్గు చూపుతారన్న విషయంపై పలు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. జగన్ నిర్వహించిన ధర్నాకు ఇండియా కూటమి నేతలు మద్దతు పలకటం వల్ల పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమి వైపు వైసీపీ అధినేత జగన్ అడుగులు వేస్తున్నారన్న ప్రచారమే ఎక్కువగా వినిపిస్తోంది. ఇందులో నిజమెంత ఉందో కానీ ఈ విషయాన్ని అటు జగన్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ సీరియస్ గా ఖండించటం లేదు. దీంతో ఈ ప్రచారానికి ప్రాధాన్యత ఏర్పడింది. అయితే ఈ విషయంలో ఈ రోజు ఓ స్పష్టత వచ్చే అవకాశమైతే కనిపిస్తోంది. కొన్ని రోజులుగా కేంద్ర బడ్జెట్పై ఇండియా కూటమి తీవ్ర విమర్శలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇండియా కూటమి పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం చేశారని ఆరోపణలు చేస్తోంది. Lok Sabha Rahul, T M C M P Mahua Moitra, D M K ఎంపీలు ఎన్డీఏపై విరుచుకుపడుతున్నారు. రాజ్యసభలోనూ ఇదే సీన్ కనిపిస్తోంది. ఈ విషయంలో ప్రధాని మోదీపై మరింత ఒత్తిడి పెంచేందుకు ఇండియా కూటమి నేతలు ఈ రోజు పార్లమెంటు సెంట్రల్ హాల్లో సమావేశమై భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. ఈ అంశంపై కలిసి వచ్చే పార్టీలను సైతం కలుపుకుని వెళ్లాలని ఇండియా కూటమి నేతలు భావిస్తున్నారు. ఢిల్లీ ధర్నాకు కూటమి నేతలు మద్దతు ప్రకటించి ఉన్నందున ఒకవేళ ఈ సమావేశానికి హాజరు కావాలని వైసీపీని ఆహ్వానిస్తే ఆ పార్టీ వెళుతుందా వెళ్లదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇండియా కూటమి సమావేశంలో వైసీపీ పాల్గొంటే ఇక ఆ పార్టీ దాదాపు ఇండియా కూటమికి చేరువైనట్టేనని భావించవచ్చని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అదే జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉండటంతో పాటు ఏపీ రాజకీయాల్లో పెనుమార్పులు చోటు చేసుకునే అవకాశం లేకపోలేదని వారంటున్నారు.